నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి శాంతినగర్ పరిధిలోని బుడమేటి డైవర్షన్ ఛానల్లో పడిన గండ్లను పూడ్చుతున్న ప్రదేశాన్ని రాష్ట్ర హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత సందర్శించారు. అప్పటికే రాత్రి పగలు వర్షాలను సైతం లెక్క చేయకుండా పనులు పర్యవేక్షిస్తున్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అక్కడ ఉండడం, ఇరువురు జరుగుతున్న పనులు, అక్కడి పరిస్థితులను హోమ్ మినిస్టర్ అనితకి వివరించారు. ఆ దృశ్యాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తుంది.
ముందు పదండి సార్, ముందు ముందు సార్, అలా ముందు పదండి సార్, అలా కొంచెం ముందు పదండి.
అది గుంటక తమ్ముడు తీసుకుంటే తీసుకో.
అన్నా సార్, అన్న చూపిద్దాం దారి. ఏమో ఎదురుగా నుంచి ఉంటారు, పోయి ఏం చేస్తారు అర్థం కాదు. పొద్దుగులు తెస్తారంటారు జరగడానికి.
అలాగే.
పేరుకి సంబంధించినటువంటి ఏదైతే లెఫ్ట్ బండ్ మీద 3 బ్రీచెస్ దగ్గర దగ్గర 200 మీటర్లు పైబడి పడినటువంటి బ్రీచెస్ నుంచే పెద్ద ఎత్తున వరద నీరు ఏదైతే సింగనగర్ని చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఎప్పటికప్పుడు ఆయన మాకు సజెషన్స్ కానీ అదేవిధంగా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ, ఎందుకంటే ఆయన ఒకటే చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ యొక్క బ్రీచెస్ని మనం అరెస్ట్ చేయగలిగినట్లయితేనే, ఈ బ్రీచెస్ని మనం పూడ్చగలిగినట్లయితేనే ఈ సింగనగర్ విజయవాడకి బుడమేరు నుంచి వచ్చేటువంటి ఇన్ఫ్లో వాటర్ వరద నీరు ఏదైతే ఉందో దాన్ని మనం అరికట్టగలగాలి. రెండవది, ఏదైతే ఇప్పటికే వరద నీరు ఏదైతే విజయవాడలో చేరుకుని ఉందో, సింగనగర్లో ఉందో, దాన్ని మనకి బయటికి పంపించేటువంటి మార్గం ఏంటి అంచేత ఈ రెండింటి మీద కూడా మనం దృష్టి పెడితే ఆ వరద నీటిలో ఉన్నటువంటి ప్రజలకు ఇమ్మీడియట్లీ ఉపశమనం కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేస్తూ నిన్న లోకేష్ గారు కూడా స్వయంగా ఈ బుడమేరు ఈ యొక్క పూర్తి చేయటువంటి కార్యక్రమానికి ఇక్కడ కూడా ఆయనకి రావడం, ఆయన కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏజెన్సీలు కూడా ఎన్ని వీలవుతే అన్ని ఏజెన్సీలని తీసుకోమని ఆయన కూడా అరేంజ్ చేయడం, అదేవిధంగా మాకు ఎక్విప్మెంట్ కూడా ఏది అవసరమైతే అది ఇమీడియట్లీ, ఎందుకంటే ఎప్పటికప్పుడు అని డ్రోన్ ద్వారా కూడా ఇక్కడ లైవ్ కూడా అంటే ఎన్ని క్యూబిక్ మీటర్లు వీళ్ళు వేయగలిగారు, ఎన్ని మీటర్లు ఫ్రంట్కి వెళ్ళింది అనేది ఆయన అంత క్లోజ్ రివ్యూ మేము చేస్తున్నటువంటి పరిస్థితి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇంత కష్టపడి మనం పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంత ఎఫెక్ట్ మనం పెడుతున్నా కూడా ఇది ఏదైతే బ్లాక్ కాటన్ సాయిల్ అవడం వల్ల కనీసం ఖాళీ ట్రాక్టర్ కూడా దీని మీద నడిచే పరిస్థితి లేదు. అటువంటి స్థితిలో మళ్ళీ బ్రిడ్జెస్కి అప్రోచ్ చేసుకుని మళ్ళీ కొత్తగా రోడ్డు ఫామ్ చేసుకుని ఆ లోడ్ లారీల్ని ఆ బ్రిడ్జెస్ దగ్గరికి తీసుకురావడం, ఆ రోడ్డు కూడా ఎప్పటికప్పుడు 6 అవర్స్కి మళ్ళీ అది పోవడం, మళ్ళీ కొత్తగా రోడ్డు ఫామ్ చేసుకోవడం, దీనికి తోడు హెవీ రెయిన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇన్ని ఆటంకాలు తట్టుకుని ఆ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి గైడెన్స్ ఏదైతే మొట్టమొదటి బ్రీచ్ ఏదైతే ఉందో దాన్ని నిన్న రాత్రికి దాన్ని ఫిల్ఫిల్ చేయడం జరిగింది. రెండవ బ్రీచ్ ఏదైతే ఉందో స్టార్ట్ చేసి రేపటికల్లా ఆ థర్డ్ బీచ్ కూడా క్లోజ్ చేసి ఈ బుడమేరు వరద నీరుని ఆ సింగనగర్ వైపు, విజయవాడ వైపు కాకుండా అరికడతాం. దానికోసం ఏదైతే క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోమని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారో దాని ప్రకారమే ఇక్కడ మేము ఒక పక్కన ఏదైతే తీవ్రమైనటువంటి వర్షాలు వచ్చినా, ఎదురుగాలు వచ్చినా కూడా ఒకటే ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో కూడా రోజుకి 2 గంటలు కూడా పడుకోకుండా ఆయన కలెక్టరేట్లోనే మకాం వేసుకుని సహాయ కార్యక్రమాలను ఆయన పర్యవేక్షిస్తున్నప్పుడు ఏదైతే 4-5 రోజులుగా సింగనగర్లో కానీ విజయవాడలో కానీ మరి ఏదో వరద నీటిలో వాళ్ళు మొక్కుతున్నప్పుడు మేము కూడా ఎందుకు మనం కష్టపడకూడదు అనేటువంటి ఆలోచనతో మేము ఇంత కష్టపడి మేము కానీ ఇప్పుడే చూశారు మన హోంశాఖ మంత్రి అనిత గారు, ఆవిడ కూడా కనీసం ఒక క్షణం కూడా తీరిక లేకుండా ఎక్కడికక్కడ మరి ఏదైతే జగన్ ఆ 5 సంవత్సరాల పాపం ఏదైతే ఉందో, ఎందుకంటే నిన్న కూడా మిత్రులు అడిగితే అదే చెప్పాం, గత 5 సంవత్సరాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ జగన్ రాక్షస పాలన ఎదిరించడానికి ఇల్లును వదిలి రోడ్డు మీద ఉండి ఫైట్ చేయవలసి వచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఆ జగన్ చేసిన పాపాలకి, జగన్ చేసిన తప్పులకి ఈ రోజు కూడా ఇల్లు వదిలి మళ్ళీ మేము పనులు ప్రజల కోసం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందుచేతే ప్రజాస్వామ్యంలో అటువంటి వ్యక్తి ఉండడానికి అర్హుడు కాదు, ఈ రాజకీయాల్లో అటువంటి వ్యక్తి ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని కూడా ప్రజలు కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇక్కడ బ్రీచెస్ ఏర్పడినాయో ఇంచుమించుగా 1-3 బ్రీచెస్ ఇక్కడ ఏర్పడినాయి. ఏర్పడిన బ్రీచెస్ పనులన్నీ కూడా చాలా దగ్గరుండి చూసుకోమని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు గత 3 రోజులుగా రాత్రి పగలు ఇక్కడే ఉండి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ వాటర్ ఫ్లోని ఆపాలి, వాటర్ ఫ్లోని అరికట్టాలి, ఇక్కడ అరికడితేనే కానీ అక్కడ విజయవాడలోకి వచ్చే ఆ ముంపు అన్నది తగ్గదు అనే ఉద్దేశంతో నిద్రాహారాలు మాని నాయకుడు తాలూకా ఆదేశాల మేరకు ఇల్లు వాకిలి వదిలి ఇదే గట్టు మీద నిద్రాహారాలు మానున్న నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, డిజాస్టర్ మేనేజ్మెంట్ తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి.
లోగోలు డౌన్ చేయండి గురు.
ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చాను, ఒకసారి చూద్దాము అసలు బుడమేరు విషయం ఎలా ఉంది ఏంటనేది చూద్దామని చెప్పి ఈ రోజు ఇక్కడికి రావటమే చాలా కష్టం వచ్చి ఇక్కడికి ప్రయాసం వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చూస్తా ఉంటే అసలు నిజంగా ఇలాంటి వర్క్ ఉన్న చోటికి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఇక్కడ తీసుకురావాలి. ఎందుకంటే బుడమేరు అంటే ఒక నది, బుడమేరు గేట్లు ఎత్తాడు, బుడమేరు అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తి సీఎం అయిపోయి 5 సంవత్సరాలు ప్రజల తాలూకా కష్ట నష్టాలని పక్కన పెట్టి సుమారుగా 5 సంవత్సరాలు కూడా తన లాభాపేక్ష గురించి పరిపాలించిన వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మళ్ళా పైగా ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, ఏదో బుడమేరు లెవెల్ పెరిగిపోయింది, మళ్ళా వాటర్ అంతా కూడా విజయవాడ మీదకి వచ్చేస్తుందట, ఇలాగంటే అలాగంటే అని సాక్షిలోని నోటికొచ్చినట్టు రాయటం. అసలు ఈ వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి, వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను నా రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మూడు ఇక్కడ చాలా ఈ బ్రీచెస్ వేయడం కూడా చాలా కష్టం, కట్టడి చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే మొత్తం లూజ్ సాయిల్, ఈ లూజ్ సాయిల్ మీద వెహికల్స్ రావడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇటువైపు ఒక బ్రీచ్ క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో ఒక బ్రీచ్ ఆల్రెడీ క్లోజ్ చేసి సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం, ఈ రోజు ఈవినింగ్ కల్లా మన రెండో బ్రీచ్ పూర్తి చేయడానికి సమాయత్తం అవ్వడం, మూడో బ్రీచ్ కూడా పూర్తి చేసి ఈ రోజు నేను ఇక్కడ నుంచి కదులుతానని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ అధికారులు అందరూ కూడా దీంట్లో సమాయత్తం అవడం, ఇవన్నీ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారి తాలూకా చిత్తశుద్ధి, ఎన్డీఏ తాలూకా చిత్తశుద్ధి కనిపిస్తా ఉంది ఈ రోజు.
ఏ అన్న వెనక్కి జరగన్నా, వెనక్కి జరగన్నా
ఎందుకంటే ఈరోజు చాలా మంది బయటకు వచ్చి ఓర్వలేక మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక పక్క ఈ బ్రీచెస్ క్లోజ్ చేయాలి, ఈ ఒక వాటర్ కట్టడి చేయాలి. ఇది కట్టడి చేస్తేనే విజయవాడలో మనం కూడా అక్కడ సహాయక చర్యలు ఇంకొంచెం ముమ్మరం చేయొచ్చు, శానిటేషన్ ముమ్మరం చేయొచ్చు. వీటన్నిటి గురించి కూడా ఒక్కొక్క మంత్రిని, ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని ఒక్కొక్క దగ్గర డిప్లాయ్ చేసి వాళ్ళందరూ కూడా ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలకి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి పని విమర్శలు చేయటమే. నేను ఒక్కడే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, నిమ్మల రామానాయుడు గారు నేను కలిసి చెప్తున్నా, ఒక్కసారి ఇక్కడికి రావయా, ఒకసారి బుడమేరు అంటే ఏంటో తెలుస్తుంది, పనులు ఎలా జరుగుతున్నాయో తెలుస్తుంది, పనులు ఎలా చేయించాలో కూడా నీకు తెలుస్తుంది. అంతేగాని ఎక్కడో కూర్చొని నేను లండన్ పోతాను కాబట్టి ఓ 2-3 మాటలు మాట్లాడేసి లండన్ ఎగిరిపోదాం అనుకుంటే అవ్వదు కదా. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, నాయకుడు చిత్తశుద్ధి ఉంది, ఆ నాయకుడు కింద పనిచేస్తున్న మా మంత్రులందరికీ చిత్తశుద్ధి ఉంది, ఎమ్మెల్యేలందరికీ చిత్తశుద్ధి ఉంది, ఓవరాల్ గా ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రజలందరూ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం.
అన్న, వెనక్కి జరగ, నీ ఫేస్ వచ్చేస్తుంది. 10 సార్లు చెప్పాను నీకు వెనక్కి జరగమని.